mancherial జిల్లా బెల్లంపల్లి పట్టణంలో దొంగలు బీభత్సం సృష్టించారు. గత నెల ఇరవై తొమ్మిదో తేదీ అర్ధరాత్రి కాల్టెక్స్ ఏరియాలోని రెండు ఇండ్లలో చోరీ జరిగింది. ఘటనలో స్థానికంగా నివాసం ఉండే సానా శ్రవణ్ ఇంట్లో పద్నాలుగు తులాల బంగారం, సుధాకర్ ఇంట్లో ఐదు తులాల బంగారం, కిలోన్నర వెండి, ఇరవై వేల నగదు, నాలుగు బైకులను దొంగలించారు. దాంతో కేసు నమోదు చేసి two town rural circle C I ఆధ్వర్యంలో దర్యాప్తు ప్రారంభించారు. దానిలో భాగంగా సోమవారం స్థానిక రైల్వే స్టేషన్ సమీపంలో తనిఖీలు నిర్వహించగా ఆ ప్రాంతంలో అనుమానాస్పదంగా సంచరిస్తున్న ఓ వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేయగా దొంగతనం వ్యవహారం బయటపడింది. దాంతో పోలీసులు ఆయన్ను ప్రశ్నించగా బైక్లను దాచిపెట్టిన స్థలాన్ని పోలీసులకు చూపగా వాటిని స్వాధీనం చేసుకున్నారు. కాగా ఈ ఘటనపై స్థానిక ఏసీపీ మీడియాకు వివరాలను వెల్లడించారు. ఈ సందర్భంగా ఏసీపీ మాట్లాడుతూ గత నెల ఇరవై తొమ్మిదిన చోరీ జరిగిన విషయంపై ప్రత్యేక దర్యాప్తు ప్రారంభించి మధ్యప్రదేశ్, బీహార్ రాష్ట్రాలకు పోలీసు బృందాలను పంపి దర్యాప్తు చేయగా అంతరాష్ట్ర ముఠా బెల్లంపల్లిలో దొంగతనాలకు పాల్పడినట్లు గుర్తించడం జరిగిందని, వీరు అనేక ప్రాంతాలలో దొంగతనాలు చేసినట్లు దర్యాప్తులో తేలిందని అన్నారు. వీరిలో ఒకరైన గజానంద పార్టీ అనే ముఠా సభ్యుని అరెస్టు చేయడం జరిగిందని, ముఠాలో కొంతమంది ఉత్తరప్రదేశ్కు చెందిన వారిని గుర్తించడం జరిగిందని, వీరిని త్వరలోనే పట్టుకుంటామని ఆయన వెల్లడించారు.
ఇది అంతర్రాష్ట్ర
అంతరాష్ట్రం సార్.
ఈ ఒరిస్సాలు ఉన్నాయి. ఇరవై తొమ్మిది తారీఖు తెల్లవారుజామున బెల్లంపల్లిలోని కాల్టెక్స్ ఏరియాలో ఒక దొంగతనం జరిగిందనే సమాచారం మీద అక్కడికి వెళ్ళడం జరిగింది. కాల్టెక్స్లో గల ఒక సాన శ్రావణ్, తర్వాత అతని పక్క ఇండ్లు తిరుపతి గుడ్ ఏ సుధాకర్ అట్టే అట్టే సుధాకర్, ఈ రెండిండ్లలో శ్రావణ శ్రావణ్ ఇంట్లో ఒక fourteen point five tolas gold, తర్వాత ఇరవై వేల రూపాయల నగదు, అట్టే సుధాకర్ ఇంట్లో ఒక ఫైవ్ తులాస్ గోల్డ్ దొంగతనం జరిగింది.
సుధాకర్ అత్తే
దొంగతనం దొంగలు దొంగతనం చేసుకొని అట్టే సుధాకర్ ఇంట్లో ఒక బైకు మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు ఇళ్ళల్లో బైక్స్ తీసుకొని దొంగలు పారిపోయారు. ఇది మనకు తెలిసిన సమాచారం. నాలుగు బైకులను కూడా ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ నాలుగు బైకులు మొత్తం విలువ సుమారు ఎయిట్ ల్యాక్స్ ప్రాపర్టీ అది తీసుకొని పోయారు దొంగలు.
ఈ దొంగలను మనం ప్రాథమికంగా ఒక గ్యాంగ్, ఒక పార్టీ గ్యాంగ్గా అనుమానించడం జరిగింది. అదేవిధంగా మనకు ఉన్నటువంటి ప్రాథమిక సమాచారంతో మా పోలీస్ టీమ్స్ మహారాష్ట్రలోని చంద్రాపూర్, బలార్షా, ఈ మధ్యప్రదేశ్లోని రైజిన్ డిస్టిక్ ఆ ఏరియాలలో పోయి రావడం జరిగింది. కొన్ని క్లూస్ తీసుకొని రావడం జరిగింది దొంగలకు సంబంధించి. అదే ప్రయత్నంలో ఈరోజు మార్నింగ్ అవర్స్లో బెల్లంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో చెక్ చేస్తుండగా ఈ యొక్క వ్యక్తి అనుమానాస్పదంగా అక్కడ ఉండడం జరిగింది. అతన్ని మనం పట్టుకొని విచారిస్తే ఆయన పేరు గజానంద్ పార్తి. గజానంద్ పార్తి ఇతని ఊరు వచ్చేసి గజానంద్ పార్తి సన్ ఆఫ్ దేవులాల్, నలభై ఐదు సంవత్సరాలు. ఈయనది కనేరా గ్రామము, గునా డిస్టిక్, డిస్టిక్ గునా, మధ్యప్రదేశ్. ఇతను మనకు ఈ ఇరవై ఎనిమిది రోజు రాత్రి జరిగిన నేరంలో ఇతను ఉన్నాడు. ఈయన ఒప్పుకున్నది ఏంటంటే, ఆ రోజు ఈ పార్థీ గ్యాంగు సుమారు ఒక పన్నెండు మంది దొంగలు ట్రైన్లో వచ్చి బెల్లంపల్లి రైల్వే స్టేషన్లో దిగి ఈ రెండు ఇండ్లను కొంచెము రక్కీ చేసుకొని లాక్ ఉన్నాయని చెప్పేసి ఆ లాక్ బ్రేక్ చేసుకొని చుట్టుపక్కల ఉన్న బైక్స్ తీసుకొని మళ్ళీ రిటర్న్లో ఆ బెల్లంపల్లి రైల్వే స్టేషన్ సమీపంలో చెట్ల పొదల్లో బైకులు పడేసేసి దాచుకొని వాళ్ళు ట్రైన్ ఎక్కి మళ్ళీ వాళ్ళు కాజీపేట వైపు పోయి ముప్పై ఒక్క తారీఖు రోజు కాజీపేటలో ఒక దొంగతనం చేస్తారు.